అనేసి అంటే లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను. యేసయ్యకు తెలుసండి, అక్కడ కూడి ఉన్న వారందరూ కూడా యేసయ్యకు విరుద్ధంగా ఉన్నవారని. నాకు దాహం ఇస్తారా ఇవ్వరా యేసయ్యకు తెలియదా అండి? పిండమునై ఉన్నప్పుడే మన ఎరిగిన మన దేవుడు వీరు నాకు దాహం ఇస్తారా లేదా అని గ్రహింపలేని స్థితిలో ఉన్నారా అంటే లేరు. కానీ తన తండ్రి అయిన దేవుని లేఖనము నెరవేర్చబడటానికి ఆయన నేను దప్పికొనుచున్నాను అనేసి పలకటము తెలియజేస్తుంది. ఈ మాట వింటే గుండెలు సైతము పగిలిపోయే విధముగా ఉన్నది. ఎందుకు అనేసి అంటే ఆ మాట ఎంత కష్టముగా పలుకుంటాడండి. ఒక్క 10 నిమిషాలు ఇక్కడ నిలవబడి మాటలాడితేనే 11 నిమిషాలు కూర్చొని మనము వాటర్ తాగుతూ ఉంటాము. కానీ యేసయ్య 9 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు ఆ బరువైనటువంటి సిలువను మోస్తూ ఇదిగో ఐదో మాట వచ్చేసరికి యేసయ్య ఏమంటున్నారంటే, యేసయ్య తన తండ్రి లేఖనము నెరవేర్చబడాలి. నా తండ్రి మాటలలోని ఒక మాట అయినా ఒక పొల్లైనా ఒక సున్నా అయినా కానీ తప్పిపోకూడదు అనేసి నేను దప్పికొనుచున్నాను అనేసి అంటూ ఉన్నాడు. ఎక్కడన్నాడు ఈ మాట అనేసి అంటే, కొండపై నీవన్న మాటలు నా గుండె కరిగించెను యేసయ్యా, నా గుండె కరిగించెను. బండ వంటి నా హృదయమును హిమ ఖండమాయెను యేసయ్యా, హిమ ఖండమాయెను. కొండ మీద పలికినటువంటి మాట బండలాంటి మన హృదయాలను హిమము వలె కరిగింప చేసే అంత గొప్ప మాటగా యోహాను భక్తుడు తెలియజేయటము జరిగింది. యోహాను సువార్తలోని మనకు స్పష్టంగా కనబడుతుంది. యేసయ్య లేఖనముల ద్వారా చూసుకున్నట్లయితే రెండే రెండు సార్లు నాకు దాహము కావాలి అనేసి అడిగిన సందర్భాలు మీతో నేను చెబుతాను. యోహాను సువార్త 4వ అధ్యాయము 7వ వచనములో చూసుకున్నట్లయితే అక్కడ ఎవరు కనబడుతున్నారండి? సమరయ స్త్రీ. అక్కడ అంటారు యేసు ప్రభు వారు, అమ్మా ఇదిగో నాకు దాహము కావాలి అనేసి అంటే ఆమె అంటుంది, యేసయ్య నీకు దాహము కావాలా? ఏమని అడిగాడు? నాకు దాహము కావాలి అనేసి సమరయ స్త్రీని సాక్షాత్తు యేసు ప్రభు వారు అడిగినట్టుగా లేఖనములు తెలియజేస్తూ ఉన్నది. చదువుతూ ఉంటే నీ దాహము ఏంటయ్యా అని అంటే ఆత్మల రక్షణ, ఆత్మల భారమే నా దాహము. ఇదిగో నీవు ఎక్కడ రావాలంటే రక్షణలోనికి వస్తే నా దాహము తీరినట్టే. హల్లెలూయా. ఆయన దాహం ఏంటి? ఆత్మల భారము, ఆత్మలను రక్షణలోనికి నడిపించేది యేసు ప్రభు దాహము. రెండవది యోహాను సువార్తలో మనం చదువుకున్న లేఖనంలోని సిలువ పై నుంచి ఆయన పలికినటువంటి మాట, లేఖనము నెరవేరబడినట్లు నేను దప్పికొనుచున్నాను. అయ్యగారు చెప్తున్నారు, వందల సంవత్సరముల క్రితం పలికిన మాటలు ఎక్కడున్నాయో మీతో నేను చెప్పాలని ఆశపడి ఇక్కడ నిలవబడి ఉన్నారు. మొదటిది చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథము 69వ కీర్తన 21వ వచనం. కీర్తన 69:21.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి,
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
ఆహారముగా పెట్టిరి. నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి, త్రాగనిచ్చిరి.
హల్లెలూయా. యేసయ్య శిలువ మీద నుంచి చెప్పాడు కదా, లేఖనము నెరవేర్చబడాలి అనేసి ఆయన అంటున్నాడు. ఆ లేఖనం ఎక్కడుంది అనేసి అంటే కీర్తనల గ్రంథంలో మనకి స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఏంటిది అంటే, నాకు దప్పికైనప్పుడు చిరకను మీరు ఇచ్చితిరి, కానీ నాకు అది వద్దు అనేసి చెప్పటము లేఖనములలో మనం చూస్తూ ఉన్నాము. కీర్తనల గ్రంథము 22వ కీర్తన 15వ వచనము చదువునను.
నా బలము ఎండిపోయి
నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలె ఆయెను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
చిల్ల పెంకు వలె ఆయెను. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది, అంటుకొని ఉన్నది.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మొదటి లేఖనము మనం చూసాము. ఏంటిది అనేసి అంటే, నాకు దాహమైనప్పుడు మీరు నాకు చేదైన చిరకను ఇచ్చాడు. రెండవ ప్రవచనము, రెండవ లేఖనము ఏంటిది అనేసి అంటే ఏంటిదంటండి, నా యొక్క బలము చిల్ల పెంకువలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకుంటుంది. అప్పటికే యేసయ్య ఎన్నో మార్లు చెప్పటము జరిగింది. మొదటి మాట నుంచి మనం చూస్తూ ఉన్నాము, అందరి కొరకు విజ్ఞాపన చేసిండు. రెండో మాటలో చూసాము, మూడో మాటలో తన తల్లి కొరకు విజ్ఞాపన చేసిండు. అలా చెబుతూ చెబుతూ ఇగో 9 గంటల నుంచి యేసయ్యను కొడుతూ కొడుతూ ఉంటే మన శరీరంలో ఎప్పుడైనా ఏమైనా దెబ్బ తగిలినప్పుడు లేకపోతే చిన్న చిన్న యాక్సిడెంట్ అయినప్పుడు శరీరంలో ఉన్న రక్తము పోగానే చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చూడగా రాగానే ముందు ఏమిస్తామండి మనము? అయ్యో ఇదిగో వాటర్ తాగండి నాన్న అనేసి అంటాము. ఏమని? వాటర్ తాగండి అనేసి అందించటము జరిగింది. అక్కడ యేసయ్య దాహము కోసము తన శరీరంలో ఉన్న రక్తమంతయు కూడా కారిపోయిందండి. ఆక్సిజన్ లెవెల్స్ శరీరంలో లేకుండా ఉండొచ్చు. అందుకని ఆయన దాహము కోసము గొంతు విప్పి అడుగుతూ ఉన్నారు. ఎవరి కోసము ఇదంతా ఆయన చేసింది? ఎవరి కోసం ఆయన దాహం అడిగింది అనేసి అంటే లేఖనము యొక్క నెరవేర్పు. ఈ లేఖనము యొక్క నెరవేర్పు తండ్రి ద్వారా జరిగింది. సిలువ మీద బలియాగము నీ నా పాపాలు బట్టి ఆయన సిలువకు అప్పగించటము జరిగింది. నా కొరకై, నా కొరకై సిలువపై నజరేతుడు నలుగా గొట్టబడెను గలిలయుడు ఎవరో తెలుసా ప్రభువకు యేసే. ఎక్కడుండంటే ఆయన మన కొరకు కలువరి సిలువలో నలగగొట్టబడ్డాడు. మన కొరకు కలువరి సిలువలో రక్తాన్ని చిందించిన యేసయ్య ఈ రోజు అడుగుతూ ఉన్నాడు, నాకు దాహము కావాలి. అసలు యేసయ్య ఒక దాహం అండి కదండి, అవునా కాదా? ఎక్కడో నేను మీకు చూపిస్తాను. ఇశ్రాయేలు ప్రజలు దాహము కోసం అడుగుతూ ఉన్నప్పుడు మోషేకి ఆజ్ఞాపించిండు దేవుడు, ఇదిగో నీవు ఆ బండను కొట్టు, దానిలో నుంచి మీకు నీళ్లు వస్తాయి. ఇశ్రాయేలు దాహము తీర్చిన యేసయ్య తన దాహము తీర్చుకోలేదా? ఏలియా ఎలీషా సందర్భంలోని కాకోలము ద్వారా ఆహారము పంపించిన యేసయ్య తన దాహాన్ని తీర్చుకోలేరా? ఇన్ని చేసిన యేసయ్యకు దాహము తీర్చుకోవటము ఒక పెద్ద లెక్కేమి కాదు. హాగరు అరణ్యములో ప్రయాణమైపోతున్నప్పుడు అయ్యో నా కుమారుడు చనిపోతాడు అన్నప్పుడు అరణ్యములో సైతము నీటి బుగ్గను పుట్టించిన మన యేసయ్యకు దాహము రప్పించుకోవటము ఒక విధమా? యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనం ఒకసారి చూడండి. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనం.
నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊటనైన నన్ను
నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవ జలము ఊటనైన నన్ను విడిచి ఉన్నారు.
విడిచి ఉన్నారు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు ఎవరండి? జీవ జలపు ఊట. హల్లెలూయా. అలాంటి జీవ జలపు ఊటకు ఈ రోజు దాహమైంది, నేను దప్పికొనుచున్నాను అనేసి చెప్పిన సందర్భాలు మనం వింటూ ఉన్నాము. అపోస్తలుడైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4వ వచనము. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమ్ముడు వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది తాగిరి, ఆ బండ క్రీస్తే. హల్లెలూయా. పాత నిబంధన గ్రంథంలో మోషేకు చెప్పాడు ఏమని అంటే, నువ్వు బండను కొట్టు నీళ్ళు వస్తాయని అన్నారు. అదే లేఖనము ఇక్కడ నెరవేరబడింది. ఆ బండ సాక్షాత్తు యేసు ప్రభువే. అక్కడ ఉన్న ఇశ్రాయేలీయుల జనాంగానికి చెబుతూ ఉన్నారు, పూర్వములో మీకులాగే అదే స్థితిలో వారు మేఘములోను కదనండి, సముద్రములోను ఇంకా అనేకమైన విధాలుగా ఆహారాన్ని భుజించి ఉన్నారు. ఎక్కడ నుంచి వచ్చింది అని అంటే ఆ బండ నుంచి మాకు వచ్చింది. కానీ అనేకులు మీరందరూ నాకు ఇష్టలుగా ఉన్నట్టు లేఖనములు చెప్పబడి ఉన్నవి. ఇంత చేసిన యేసయ్య మనలోని ఇష్టాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఎదుటి వారి పట్ల ప్రేమను కోరుకున్నాడు, ఎదుటి వారి పట్ల రక్షణ కోరుకున్నారు, క్షమాపణ కోరుకున్న యేసయ్యకు ఈరోజు దాహము వేసినట్టు మనము చూస్తూ ఉన్నాము. ఇస్సోపుతో అనేసి సందర్భాన్ని అక్కడ వాడారు. అసలు ఇస్సోపు ఎలాంటి స్థితిని కలిగి ఉంది? ఒక రెండు మాటలు చెప్పి నేను ముగిస్తానండి. నిర్గమకాండము 12వ అధ్యాయము 22వ వచనంలో ఉంటది. ఇది ప్రత్యక్షపు గుడారములోను పస్కా బలికి శుద్ధీకరణ కొరకు ఈ యొక్క ఇస్సోపును వాడబడినట్టు మోషే గ్రంథము ద్వారా లిఖించబడి ఉంది. నిర్గమకాండము 12వ అధ్యాయము 22వ వచనంలో మనకక్కడ కనబడుతూ ఉంది. ఇది ఎక్కడ వాడతారట? ప్రత్యక్షపు గుడారములో దీనిని వాడుతారు. అదేవిధంగా లేవీయకాండము 14వ అధ్యాయము 6వ వచనము, సంఖ్యాకాండము 19వ అధ్యాయము 18వ వచనములో చూసుకున్నట్లయితే కుష్టి రోగుల నుంచి స్వస్థత పొందటానికి ఈ యొక్క ఇస్సోపును వాడటము మోషే మనకు గ్రంథము ద్వారా చెప్పి ఉన్నాడండి. ఇగో ఇంత సహాయం చేసిన యేసయ్యకు ఏం చేశారు అంటే ఇస్సోపును తగిలించి ఆయనకు అందించారు. దానిలోని ఏదో కలిపారండి. ఏం కలిపారో చూద్దాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 23వ వచనము.
అంతటా బోళము కలిపిన
అంతటా బోలము కలిపిన ద్రాక్షారసమును ఆయనకు ఇచ్చిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య నాకు ఎందుకు వద్దు అన్నారు అంటే మీకు నేను మాటలతో కొన్ని మాటలు చెబుతాను. అక్కడ బోలముతో కలిపిన ఇస్సోపును ద్రాక్షారసమును ఆయనకు తాగేయటానికి అక్కడ కూర్చున్న వారందరూ సిద్ధపడి ఉన్నారట. ఈ రెండు కలిపితేనట అదొక మత్తు పానీయముగా తయారైందనేసి కొంతమంది ప్రవక్తల ద్వారా విని ఉన్నాము. ఈ రెండు కలిపి తీసుకున్నప్పుడు ఆ రోజంతయు కూడా ఒక్క చుక్క అది నోటి మీద ఉంటే చాలు, ఇక దాహమే అవదట. అందును బట్టి యేసయ్య అనుకున్నాడు, నా తండ్రి అయిన దేవుని లేఖనము ఏంటిది అనేసి అంటే చూపిస్తాను చూడండి ఒకసారి. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 10వ వచనము.
అతడు నలగొట్టుటకు
అతడు నలగగొట్టబడుట యెహోవాకి ఇష్టమాయెను.
ఇష్టమాయెను.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తన కుమారుడు నలగగొట్టబడుట తండ్రి అయిన దేవునికి ఇష్టమాయెను. ఎందుకు ఇష్టమాయెను అనంటే నీ నా పాపాలు పోయి మనందరము కూడా ఆత్మల భారము కలిగి రక్షణలోనికి రావాలని ఈ మధ్యాహ్న కాల సమయంలో నేను లేఖనముల ప్రకారము దప్పిగొనుచున్నాను అనేసి యేసయ్య మనతో మాట్లాడుతాము. ఇదిగో లేఖనముల ద్వారా మనము చూస్తూ ఉన్నాము. యేసయ్యకు తెలుసు ఇప్పుడున్న పరిస్థితులు ఏంటి, నాకు వీరు దాహమిస్తారా లేదా అనేసి యేసయ్యకు తెలుసు. కానీ లేఖన నెరవేర్పు కొరకు ఆయన దాహము అడగటము మనము చూస్తూ ఉన్నాము. ఎవరి కోసం ఆయన బలియాగమయ్యారు అనేసి అంటే, నా కోసమే బలి అయితివా, నా పాపముకై మరణించితివా, నా కోసమే బలి అయితివా, నా పాపముకై మరణించితివా. ఎవరి కోసమట? నా కోసము బలియాగమైన. కూర్చున్న మీరందరూ కూడా యేసయ్య ఇదిగో ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ నా ఆత్మల భారము కలిగి మనందరము కూడా రక్షణలోనికి రావటానికి ఆయన కలువరి శిలువ మీద ఈరోజు మరణించటము చూస్తూ ఉన్నాము. విన్న మీ అందరికీ కూడా యేసయ్య మనందరినీ అడుగుతూ ఉన్నారు, రక్షణలోనికి వచ్చే మాట ఈ మాట. చేరి వచ్చిన మీరందరూ కూడా మీ మీ స్థితిగతులను బట్టి దేవుడు మిమ్మల్ని మమ్మల్ని చేరి వచ్చిన మనందరినీ కూడా రక్షణలోనికి నడిపించునుగాక. ఆమేన్.